రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 54వ అధ్యాయము 4వ వచనము. భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు. అవమానమును తలంచకము, నీవు లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు మనకు ఇస్తున్నటువంటి గొప్ప ఆదరణతో కూడినటువంటి వాగ్దాన వచనము. భయపడకము, నీవు సిగ్గుపడనక్కరలేదు అనగా ఎలాంటి సిగ్గుపడవలసి వస్తుందా అని భయముల చేత మనము ఎంతగానో కృంగి ఉన్నామో ఆ భయములన్నిటినీ తొలగిస్తున్నాడు. అంటే నీవు సిగ్గుపడవలసినటువంటి విషయాలను గూర్చి, నీవు చింతించుచున్నటువంటి విషయాలను గూర్చి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వాటన్నిటినీ కూడా తొలగించి వేసి వాటి ద్వారా నీకు కలుగుచున్నటువంటి భయములన్నిటినీ కూడా తొలగించి వేయబోచున్నాడు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకొని నిశ్చింతగా ఉండాలి. అవమానమును తలంచకము అంటే నీకు ఏదైతే ఏ విషయంలోనైతే అవమానము బాగా జరుగుతుంది అని నీవు భావిస్తూ ఉన్నావో అలాంటి విషయములన్నిటినీ కూడా ఇక నీవు తలంచకు, నీవు భయపడకు, నీవు సిగ్గుపడకు, నీవు అవమానమును తలంచకము అని దేవుడు ధైర్యము చెప్తున్నాడు. అంటే కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని రకాల బంధకాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాటి ద్వారా ఎంతో భీతి నొందుతారు, భయము నొందుతారు, అవమానము నొందుతారు, ఎంతో సిగ్గుపడుతూ ఉంటారు. మరి అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును నీవు తలంచకము, నీవు లజ్జపడనవసరము లేదు. అంటే నలుగురి ఎదుట నీ యొక్క అవమానము కనబడకుండా దేవుడు కాపాడుతాను అని సెలవిస్తున్నాడు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు. అంటే అనేక సంవత్సరాల నుంచి నీవు సిగ్గుపడుతూ ఉన్నటువంటి విషయాలు, నీవు సమాజంలో అంగీకరింపలేనటువంటి విషయాలు, లేక సమాజానికి నీవంతటి నీవు కనపరుచుకోలేనటువంటి విషయాలు, వీటన్నిటిని గూర్చి ఉన్నటువంటి నిందను అంతా కూడా దేవుడు తీసివేస్తాను అని చెప్తున్నాడు. నీ యొక్క సిగ్గును అవమానమును తొలగించి వేస్తాను అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు అలాంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. మన భయాలను, మన సిగ్గులను, మన యొక్క అవమానములను ఇక మనము తలంచవద్దు. మన హృదయంలో వాటిని లక్ష్య పెట్టవద్దు. దేవుని ఎదుట వాటిని కుమ్మరిద్దాము, దేవునికి మొరపెట్టుదాము, దేవుని ఎదుట పశ్చాత్తాప పడదాము. ఆయన కృప కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, వాత్సల్య సంపూర్ణుడు. కాబట్టి తప్పనిసరిగా ఆయన మన మీద నుంచి ఆ నిందను తొలగించి వేస్తాడు, దానిని కొట్టివేస్తాడు. నీవు సిగ్గుపడనవసరం లేకుండా సమాజంలో నీవు తల ఎత్తుకుని తిరిగేలాగున దేవుడు నీ యొక్క అవమానమును ఘనతగా మార్చగలిగినటువంటి శక్తిమంతుడు. అయితే ప్రస్తుతం మనమున్నటువంటి పరిస్థితుల్లో కానీ లేక మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో బట్టి కానీ మనం ఇక మన జీవితం అయిపోయింది, ఇక ఇదే సిగ్గుతో ఇదే అవమానంతో జీవితకాలము జీవించాలి అనేటువంటి భావనలో మనం ఉంటాము. అయితే దేవుని దృష్టిలో అది సరి అయినది కాదు. దేవుని మీద మనము భారము వేసినప్పుడు, దేవుణ్ణి నిజముగా నమ్ముచూ విశ్వాసంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అపవాది అనేకమైనటువంటి కార్యాల ద్వారా మనలను అవమానపరచాలని చూస్తాడు. ఒక్కొక్కసారి మన యొక్క బుద్ధిహీనత వల్ల, మూర్ఖత వల్ల మనము చేసుకున్నటువంటి పనులు అన్నిటినీ కూడా వాడు జ్ఞాపకము చేస్తూ ఉంటాడు. వాటి ద్వారా మనలను అవమానపరచాలని, మనకు మనమే అవమానము నుండి మనకు మనమే దేవుని యొద్దకు రాకుండా శిక్షను విధించుకోవాలని, దాని ద్వారా దేవునికి దూరమైపోవాలని అపవాది ప్రణాళికలు రచిస్తూ ఉంటాడు. ఏది ఏమి చేసినా సరే నిన్ను దేవుని నుంచి దూరము చేయటము అనేది అపవాది యొక్క ప్రణాళిక. దానికి అనేకమైనటువంటి ఆయుధాలను ఉపయోగిస్తాడు. నీ బలహీనతలను ముఖ్యంగా వాడు ఉపయోగించుకుంటాడు. నీ బలహీనతల ద్వారా వచ్చేటువంటి సిగ్గును, అవమానమును, లజ్జను నీ ఎదుట కన్నుల ఎదుట కనబడేటట్లు చేసి వాడు నిన్ను దేవునికి దూరము చేయాలి అనుకుంటాడు. అయితే అలాంటి స్థితిలో కూడా నీవు దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుడిని హత్తుకొని ఉన్నట్లయితే ఏదైతే అపవాది ద్వారా సిగ్గు, అవమానము, లజ్జ, భయము కలగబోవుచున్నాయో వాటన్నిటినీ కూడా దేవుడు ఆశీర్వాదములుగా మారుస్తాడు, సంతోషముగా మారుస్తాడు, ఘనతలుగా మారుస్తాడు. దాని ద్వారా నీవు ఇక ఎన్నడూ కూడా నీ యొక్క పాత పాపములు కానీ నీవు చేసినటువంటి పొరపాట్లు కానీ జ్ఞాపకము చేసుకొనకుండా దేవుడు నిన్ను తిరిగి ఆశీర్వదిస్తాడు. అయితే నిజమైనటువంటి పశ్చాత్తాపము నీవు కలిగి ఉండాలి. ఈ లోకంలో ఎవరు తోడు ఉన్నా లేకపోయినా దేవుడు మాత్రము నిన్ను చేయి విడువడు. ఆయనే చెప్పాడు కదా, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని సెలవిచ్చాడు. కాబట్టి తప్పనిసరిగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా తల్లి వలె తండ్రి వలె తోడుగా ఉండి ఆయన మనలను నడిపిస్తాడు. కాబట్టి మనమేమీ కూడా భయపడనవసరం లేదు, సిగ్గుపడనవసరము లేదు. లోకాన్ని చూసి కానీ లోకంలో సంఘటనలను చూసి కానీ మనము దేవునికి దూరం కావాల్సినటువంటి అవసరము లేదు. దేవునితోనే నీవు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆయన నీ స్థితిని పరిస్థితిని మారుస్తాడు. నీ జీవన గమనాన్ని ఆయన మారుస్తాడు. తన యొక్క మార్గములోనికి నిన్ను నడిపిస్తాడు. నీవు ఆయన చేతినే పట్టుకొని ఉంటే తప్పనిసరిగా నీకు కలిగినటువంటి భయాలు, సిగ్గులు, అవమానాలు, లజ్జాకరమైనటువంటి పరిస్థితులు అన్నిటినీ కూడా ఆయన తొలగించి వేసి నూతనమైనటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహించి నీవు మాత్రమే కాక జనులు కూడా ఇక అలాంటివి నీ యొక్క జీవితంలో జరిగాయి అనేటువంటి వాటిని కూడా జ్ఞాపకము చేసుకొనకుండా నిన్ను అంత ఉన్నతమైనటువంటి స్థాయికి దేవుడు హెచ్చించబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య భాగం నుంచి ధైర్యము తెచ్చుకుందాము, ధైర్యముతో నడుచుకుందాము. దేవుని మీద విశ్వాసముతోనూ దేవుని అందలి నిరీక్షణతోనూ మన యొక్క జీవనాన్ని కొనసాగిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, పరమశక్తివంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ఇదిగో మా దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాటలాడి ఉన్నావు, దానిని బట్టి నీకే స్తోత్రములు. ఈ దినమున నీవిచ్చిన వాక్యమును బట్టి మేమందరము కూడా ధైర్యము తెచ్చుకొని ఉన్నాము. ఏదైతే మాము గత కాలము నుంచి వెంటాడుతున్న భయాలు కానీ, సిగ్గులు కానీ, అవమానములు కానీ వాటన్నిటినీ కూడా తలంచనక్కరలేదు అని నీవు సెలవిచ్చి మమ్మల్ని ధైర్యపరిచినందులకై నీకే స్తోత్రములు. ఇదిగో తండ్రి, మరి ఈ వాక్యం వింటున్న ఎవరెవరైతే ఎలాంటి బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నారో, అవమానకరమైనటువంటి స్థితిలో ఉన్నారో నాయన, వారందరికీ కూడా నీవే ధైర్యాన్ని అనుగ్రహించండి. నీవు తోడు ఉండగా ఏదియూ కూడా మాకు వ్యతిరేకంగా కొనసాగదు అనేటువంటి సత్యాన్ని మేము తెలుసుకొని ముందుకు సాగటానికి కృపను చూపించండి. మా బాల్య జీవితంలో నుంచి ఏవైతే అవమానముల పాలు మేము అయ్యామో, ఏవైతే సిగ్గు పొందామో వాటన్నిటినీ కూడా తొలగించి వేసి, సంపూర్తిగా తీసివేసి, ఇక ఎన్నడూ కూడా అవి మాకు జ్ఞాపకము రానంతగా మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఆశీర్వాదము శాపాన్ని విరగగొడుతుంది కాబట్టి ఒక చీకటి స్థితి తర్వాత ఇదిగో గొప్ప వెలుగును నీవు ఇవ్వబోతున్నావు. కాబట్టి ఈ దినము నుంచే ప్రతి చీకటిని మా యొక్క జీవితంలో నుంచి తొలగించి వేసి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని నడిపించండి. ఏదైనా సరే నీ యొక్క సంపూర్ణతలోనికి మేము ఎదుగుట అనేది నీ చిత్తము కాబట్టి ఆ చిత్తంలో మేము ఎదిగేటట్లు మమ్మల్ని నడిపించండి. సమస్త విషయాలలో మేలులను అనుగ్రహించండి. సమస్తము సమకూడి మా మేలులకే జరిగినట్లు నీవు మార్చండి. మేము నిన్నే నమ్ముకొని ఉన్నాము, ఆశ్రయించి ఉన్నాము. కాబట్టి తప్పనిసరిగా నీ యొక్క హస్తముల నీడను మమ్మల్ని భద్రపరిచి హెచ్చించండి. మా జీవితాలను మార్చి నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపించుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.